ఆరోగ్యానికి మంచిది. ఇది తింటే బలానికి బలం.
బలానికి బలం.
నీకు పెడతారా రెడీ.
పెట్టత్తమ్మా, అది అసలు చాలా కొత్తగా భలే ఉంది, ప్రసాదం లాగా ఉంది అది.
ఒక్క కప్పు తింటే నీ అమ్మ మూడు రోజులు అన్న అడగవు, అంత బాగుంది, అంత టేస్ట్ ఉంటుంది.
అంతేనత్తమ్మ.
చూడు.
హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్న Chef saru ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. అత్తమ్మ, ఈరోజు ఏం వంట చేస్తున్నాం మనం?
ఈరోజు ఎండాకాలం మంచిగా చలవ అయ్యేది, మంచిగా తినేది రాగులతోటి వండుతున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్. సరే అత్తమ్మ.
మళ్ళీ ఈ ఎండాకాలం తినేది ఎందుకంటే సలవ కోసం.
ఉమ్,
ఆరంలో రెండు సార్లు అయినా తినాలి, మూడు సార్లు తిన్నా నష్టం లేదు, అంత సలవ ఇది రాగులు.
ఉమ్, ఉహుం. సరే అత్తమ్మ, వాటికి ఏమేం కావాలో కూడా చెప్పు.
చెప్తా. ఇగో ఒక ఈ కప్పెడు రాగులు తీసుకున్నా నేను, మంచిగా కడుక్కొని నానబెట్టుకోవాలి. ఒక రెండు గంటలైనా సరే, ఒక గంట అయినా సరే, అర్ధ గంట అయినా సరే నానబెట్టుకోవాలి. నానబెట్టకుండా చేసినామనుకో మంచిగా రాదు. ఒక చిన్న కప్పెడంతా పెసరపప్పు, అల్లోకి కరివేపాకు, నెయ్యి, మిరియాలు, జీలకర్ర, జీడిపప్పులు ఒక పది ఇరవై గల్లా, ఒక చెంచాడు ఉప్పు. మళ్ళీ ఇదే కప్పుతోటి సగం కప్పు సబ్బియ్యం నానబెట్టుకోవాలి ఫస్టే. ఒక కొబ్బరి తుడుము పట్టుకొని పెట్టుకోవాలి. ఇగో నేను ఈ కప్పుతోటి రాగులు తీసుకున్నా, ఇదే కప్పుతోటి సగం పెసరపప్పు తీసుకున్నా, ఇదే కప్పుతోటి సగం సబ్బియ్యం తీసుకున్నా.
ఉమ్,
మీరు కూడా మీ ఇంటి దగ్గర ఏ కప్పు ఉంటే ఆ కప్పు తీసుకుంటే అదే కప్పుతోటి రాగులు తీసుకోండి. మళ్ళీ ఆ కప్పుతోటి సగం కప్పు పెసర్లు, సగం కప్పు సబ్బియ్యం తీసుకోండి, నానబెట్టుకోండి.
ఉమ్,
ఇప్పుడు రాగులు వండుకోవటానికి నేను కళాయి పెట్టుకున్నా ఫస్ట్ పొయ్యి మీద. ఇప్పుడు ఎసరు పోసుకోవాలి. మూడు, నాలుగు, ఐదు. ఒక కప్పు రాగులకి ఐదు కప్పుల నీళ్ళు. ఇప్పుడు ఎసరు మసిలిన దాకా వేడి చేద్దాం. ఇంకో ఎసరు కాగింది చూద్దామే. ఇంకో ఎసరు బాగా కాగింది, కాగి మరుగులు వస్తుంది చూడు. ఇగో నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న రాగుల్ని పావు కిలో రాగులు ఇలా పోసుకోవాలి ఎసట్ల. ఇగో ఒక చెంచాడంతా ఉప్పు. ఇంకో ఉప్పు వేసుకున్నాక మంచిగా ఇట్లా కలబెట్టుకోవాలి. ఇప్పుడు మూత వేసుకుంటే మంచిగా ఉడుకుతాయి, పొంగకుండా అప్పుడప్పుడు చూసుకోవాలి. ఉడికిందేమో చూద్దామే.
ఉమ్,
ఇగో గుబ గుబ అని ఉడుకుతుంది మంచిగా, కమ్మటి వాసన వస్తుంది, రాగుల వాసన. ఇగో ఇట్లా ఇట్లా పట్టుకోగానే ఇట్లా అనాల గింజ. ఇగో కొద్దిగా మధ్య ఉడికి వచ్చింది. ఇగో ఇట్లా మధ్య ఉడకగానే ఇప్పుడు నానబెట్టుకున్న పెసరపప్పును కూడా ఇలానే వేసుకోవాలి. ఇగో నానబెట్టుకున్న సబ్బియ్యం కూడా ఇలానే. ఇప్పుడు మూత వేసుకున్నాం అనుకో, ఈ పప్పులు ఈ సబ్బియ్యం కూడా మంచిగా ఉడుకుతుంది.
ఉమ్, సరే అత్తమ్మ. కానీ ఇది చాలా కొత్తగా ఉంది అత్తమ్మ. ఇప్పుడు రాగులు అన్నం, రాగి సంగటి ఇట్లాంటివే విన్నా. రాగితోటి జంతికలు, రాగి దోశ, రాగి ఇడ్లీ చేస్తాం. కానీ ఇట్లా అటు స్వీట్ కాదు అటు హాట్ కానట్టుంది ఇది, మిక్స్డ్ లాగా ఉంది ఇది.
అవును అవును, మిక్సులాగానే కొత్తగా ఇది, ఇది కొత్త వంట, కొత్త రుచి.
ఆ, ఉమ్. ఎండాకాలం ఇంకా చాలా మంచిది అన్నట్టు.
సలవ, సలవ పెసరపప్పు సలవేనా, సబ్బియ్యం సలవేనా, ఈ రాగులు సలవేనా, ఇంకా నీకు మూడు సలవేనా.
అంటే ఇప్పుడు అవును అవును. ఆ, ఉమ్,
ఇంకా ఈ రెండు రోజులకు మూడు రోజులకు వండుకొని తింటే మాత్రం నష్టమైంది నీకు.
అవును అవును.
బలమైన ఫుడ్. మళ్ళీ పెసరపప్పులో తక్కువ ఉందా, సబ్బియ్యంలో తక్కువ ఉందా, ఇళ్ళ తక్కువ ఉందా రాగుల?
ఉమ్, ఉమ్. మిల్లి అసలు రాగులు చాలా మంచిది. ఎప్పటి నుంచో ఉన్న రాగులు కాబట్టి అన్నం కంటే కూడా ఇవన్నీ.
ఎప్పటి వెనకట తాతల తండ్రుల కాంచున్న రాగులై.
అవును, పప్పులలో ప్రోటీన్ ఉంటుంది, సగ్గుబియ్యం హెల్త్కి సమ్మర్లో చాలా చలవ చేస్తుంది కాబట్టి.
కాకపోతే అసలు ఎప్పుడు పిండితోటి తినాలని మనకు కంటికి ఇంప ఇంప అనిపించదు కదా.
అవును.
నిన్ననే కాసుకొని తాగినలే అమ్మలే, నిన్ననే పెరిగేసుకొని అమ్మలు తాగిన్నే అనుకోకుండా ఇట్లా కొత్తగా కొత్త వంట కొత్త రుచి ఇట్లా వండుకొని ఇట్లా పెసరపప్పు వేసుకొని తింటే అదొక రుచి, ఇదొక టేస్ట్గా తినొచ్చు.
అవును. ఆ, రాగులు రాగులు ఉడకబెట్టడం. ఉమ్, ఆ. కానీ ఇవి నానబెడితే తొందరగా ఉడుకుతాయి కదా రాగులు.
నానబెట్టాలి.
ఉమ్,
నైట్ నానబెట్టుకొని పొద్దున్నే వండుకున్నా ఏం లేదు.
ఆ,
మనం లేవగానే నానబోసుకొని ఛాయలు తాగి ఇట్లా టిఫిన్లు తిని అది ఇటు అటు ఇటు తిరిగి చేసే వరకనైనా ఉడుకుతాయి.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
అంట్లు కడుక్కొని ఇండ్లు తుడుచుకొని చేసేవరకే మంచిగా నానతాయి. ఇంకా నాణ్యాటిని ఎసరు కాబట్టి ఎసట్లో పోయాలి, ఇక మంచిగా ఉడుకుతుంది.
ఉమ్, ఆ. కానీ నిజంగా చాలా కొత్తగా ఉంది అత్తమ్మ, ఇప్పటివరకు నేనైతే చూడలేదు, తినలేదు. ఇక లాస్ట్ వరకు చూడాలి అది ఎలా ఉంటుంది అనేది. ఇంకా అప్పటి వరకు వెయిట్ చేద్దాం ఇది ఉడికేంత వరకు కొద్దిసేపు.
చేద్దాం. సరే ఉడికిందేమో చూద్దాం. ఇది ఇంకో ఇప్పుడు మంచిగా గుజ్జుగా ఉడికింది చూడు, గట్టిగా. ఇగో ఒక కొబ్బరిలో సగం పచ్చ తీసుకొని మంచిగా తుడుము పట్టుకొని పచ్చి కొబ్బరి వేసుకోవాలి. లాస్ట్కి ఉడికినాక దింపే ముందల వేసుకొని ఇట్లా కలబెట్టుకోవాలి మంచిగా. అది కూడా ఇప్పుడు రెడీగా దింపి పక్కకు పెట్టుకొని కోపు పెట్టుకుందాం.
అత్తమ్మ, ఇది ఉడికిందని ఎట్లా తెలుసుకోవాలి?
ఉడికిందని ఎట్ట తెలవాలంటే ఇగో ఇట్లా గట్టిగా అయింది. ఇగో చూడు మెత్తగా ఇది పప్పు పప్పు మెత్తగా ఉడికితేనే ఇట్లా గట్టిగా వస్తుంది మనకి.
ఉమ్,
ఇంకో ఇట్లా అంటే చూడు ఎట్లా మెత్తగా అయిపోయింది, పప్పు కనపడుతుందా? మొత్తం ఉడికినాయి.
ఇక ఉమ్,
ఇప్పుడు దింపుకుందాం. ఇక ఉడికిందా లేదంటే అట్లా చూసుకుంటే అర్థమవుతుంది. ఇప్పుడు మనకి ఇట్లా చూసుకున్నా ఇగో గట్టిగా ఉడికితేనే గట్టిగా అయింది. ఇప్పుడు దించి అది పక్కకు పెట్టుకున్నాక ఇప్పుడు కోపు పెట్టుకుందాం.
ఉమ్.
ఇగో ఒక పెద్ద చెంచంతా నెయ్యి. ఇగో నెయ్యి మంచిగా వేడి కాగానే ఒక నాలుగైదు పచ్చిమిర్చి నిలువు కోసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం అంత మగ్గగానే జీడిపప్పులు ఒక పది గల్లు వేసుకోవాలి. ఇంకో జీడిపప్పులు కొంచెం మగ్గగానే ఒక అర చెంచా మిరియాలు కచ్చిపిచ్చి దంచి వేసుకోవాలి. ఇంకో ఒక పది గల్ల పూసలు జీలకర్ర, ఒక రెండు రెబ్బల కరివేపాకు, ఒక హాఫ్ చెంచా ఇంగువ. ఇవన్నీ తాలింపులు వేసుకొని మగ్గబెట్టుకోవాలి. మంచిగా ఎర్రగా పండు మగ్గినట్టు మగ్గాలి. ఇగో ఇప్పుడు మంచిగా పండు అయినట్టు అయింది తాలింపు. ఇప్పుడు దింపి అలా పోసుకుందాం. ఇంకో ఇప్పుడు చేసుకున్న తాలింపుని దీని మీద పోసుకుందాం, అన్నం మీద.
అసలు ఎంత బాగుంది అత్తమ్మ, చూడ్డానికి చాలా చాలా బాగుంది.
తినటానికి కూడా చాలా మంచిది ఇది. ఇగో మంచి ఒంటికి సలవ ఇది, చూడు ఎంత బాగుందో.
ఉమ్,
ఒంటికి సలవ, ఒంటికి శక్తిని ఇస్తుంది, ఆరోగ్యానికి మంచిది. ఇది తింటే బలానికి బలం.
బలానికి బలం.
చూడు ఎంత బాగుందో.
ఉమ్.
ఇంకరా నీకు పెడతారా రెడీ.
పెట్టత్తమ్మ, అది అసలు చాలా కొత్తగా భలే ఉంది, ప్రసాదం లాగా ఉంది అది. కొబ్బరి అన్నం ఇవన్నీ ఉంటాయి కదా, అలా ఉంది అది.
ఒక్క కప్పు తింటే నీ అమ్మ మూడు రోజులు అన్న అడగవు, అంత బాగుంది, అంత టేస్ట్ ఉంటుంది చూడు నువ్వు.
అంతేనా అత్తమ్మ? అత్తమ్మ ఇది చ- అసలు ఇది చాలా బాగుంది చూడ్డానికి, టేస్ట్ చేస్తాను నేనైతే, నువ్వు కూడా తీసుకో.
చెయ్యి తీసుకుంటా చెయ్యి.
సూపర్ ఉంటుంది.
గుడిలో పెట్టే ప్రసాదం లాగా ఉంది అయితే, అంత కమ్మగా ఉంది అసలు.
బా
ఆ రాగులకి నార్మల్ రాగులు అంత ఈజీగా తినలేం, అంటే కొంతమంది ఇష్టపడరు. ఆ pesarapappu వేయడం వల్ల దానికి చల్లదనంగా, ఇంకా saggubiyyam వల్ల ఉప్పదనం, ఇవన్నీ మిక్స్డ్ అయిన రాగులకి అసలు సూపర్ ఉంది.
కలబోసుకున్నాయి అన్నీ కలబోసుకొని
మూడిటి కలయిక ఈ రాగులతోటి చేసిన వంట అసలుకి.
వంట సూపర్ ఉంది.
నెయ్యి ఫ్లేవర్ కాబట్టి నేతిలో ఆ ఇంగువ, జీడిపప్పు ముక్కలు, మిరియాల ఫ్లేవర్ ఆ వేయడం వల్ల వీటికి టేస్ట్ ఇంకా అదనంగా ఎక్కువ యాడ్ అయింది అసలుకి.
మిరియాలు తగులుతున్నాయి.
అంత బాగుంది అసలుకి ఇదైతే.
రోజు ఒక కప్పు తినండి, హెల్దీ వస్తుంది మీకు, బలం ఉంటుంది, అంతులేని ఆరోగ్యం.
పచ్చి కొబ్బరి టేస్ట్, పచ్చి కొబ్బరి నార్మల్గా సూపర్ తీపి తీపి తగులు,
ఇది చల్లదనం. ఇలా పెరుగు కూడా వేసుకోవచ్చు, కొంచెం పెరుగు వేసుకొని తినొచ్చు, కొంచెం మనం ఒట్టిగా తినొచ్చు, అంత రుచి.
కొంచెం తీయ తీయగా, కొంచెం ఆ మిరపకాయల ఘాటు, మిరియాలది కొంచెం కారం కారంగా, చాలా అంటే చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. పచ్చి కొబ్బరి తీయగా తగులుకుంటూ అసలు ఎంత బాగుందంటే ఈ వంటని చెప్పలేం. ఆరోగ్యానికి ఆరోగ్యం, బలానికి బలం. నేను ఇందాక చెప్పింది కదా ఒక రోజంతా మన నీరసాన్ని తగ్గించి ఎనర్జీగా శక్తినిచ్చే యాక్టివ్గా ఉండడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది ఇది. టిఫిన్లే వీటికంటే కూడా హండ్రెడ్ టైమ్స్ బెటర్ ఈ రెసిపీ లాంటివి ఈ కాలంలో చేసుకున్న ఎండాకాలం చాలా బాగా యూజ్ అవుద్ది మనకి. చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త ఉంటుంది మీ ముందుకోసం.
బాయ్.
బాయ్.